హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ప్రభుత్వం నుంచి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగింది. అవి ఏమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారందరికీ ప్రభుత్వం నుంచి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగింది. అవి ఏమిటనేది చూసుకుంటే, ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రైస్ కార్డుదారులందరికీ సబ్సిడీపై కందిపప్పు సరఫరా చేసేందుకు పౌర సరఫరాల శాఖ చర్యలు చేపడుతుంది. పండుగ సీజన్ దృష్టిలో పెట్టుకుని జనవరిలో 8,000 టన్నుల కందిపప్పు నిల్వలను సిద్ధం చేస్తుంది. ఈ నెల 23వ తేదీలోగా మండల స్థాయి నిల్వ కేంద్రాలకు సరుకును తరలించనుంది. ప్రస్తుత నెలలో 46.64 లక్షల మందికి సుమారు 4,604 టన్నుల కందిపప్పును కిలో 67 రూపాయలకు అందించింది. ఈ ఏడాదిలో మార్కెట్లో కందిపప్పు ధరలు పెరుగుతూ వచ్చాయి. మహారాష్ట్రలో భారీ వర్షాలకు కంది పంట పూర్తిగా దెబ్బతినడంతో ఒక్కసారిగా కందిపప్పుకు డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లోకి కొత్త పంట వస్తుండడంతో రేటు నెమ్మదిగా దిగొస్తుంది. 3-4 నెలల మార్కెట్లో లోటు ఉండడంతో పీడిఎస్లో కందిపప్పు సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇకపై నిరంతరాయంగా పంపిణీ చేసేలా పౌర సరఫరాల శాఖ ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తుందని అధికారులు తెలిపారు. పీడిఎస్ లబ్ధిదారులకు వీలైనన్ని ఎక్కువ పౌష్టిక పదార్థాల పంపిణీపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇందులో భాగంగానే పైలట్ ప్రాజెక్టు కింద పట్టణ ప్రాంతాల్లో ఫోర్టిఫైడ్ గోధుమ పిండిని పరిచయం చేసింది. ప్రజల నుంచి స్పందన బాగుండడంతో నెమ్మదిగా గ్రామీణ ప్రాంతాలకు విస్తరిస్తుంది. ప్రస్తుతం నెలకు 3,000 టన్నుల గోధుమ పిండిని సరఫరా చేస్తుంది. రైస్ కార్డుదారుల ఇష్టం మేరకు కిలో బియ్యానికి బదులు కిలో గోధుమ పిండిని 16 రూపాయలకి ఇవ్వనుంది.